నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. Hand Push Seeder తోటి మొక్కజొన్న విత్తనాలు వేసుకుంటున్న రైతు మనతో పాటు ఉన్నారు. వారి పేరు Jagarlamudi Sammi గారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు నాగరాజుపల్లె గ్రామం. ఇది మార్టూరు మండలం, బాపట్ల జిల్లా. గతంలో ఈ ప్రాంతం అంతా కూడా ప్రకాశం జిల్లాలో భాగంగా ఉండేది. ఆ సమ్మి గారు ఈ విత్తనాలు వేసుకుంటున్నారు. ఒకసారి ముందుకు నడపండి, చూద్దాము.
అదిగో సార్, అలా లోనికి వెళ్ళిపోయిద్దండి,
ఆహాహా, ఈ ఈ చక్రంలోంచి ఒక్కొక్క విత్తనం లోపలికి వెళ్ళిపోతుంది. ఈ పన్ను లోపలికి పోగానే ఓపెన్ అవుతుందా?
ఓపెన్ అయిద్ది,
తెరుచుకుంటుంది. తెరుచుకున్నప్పుడు ఒక్కొక్క విత్తనం అందులోంచి కింద పడిపోతుంది.
భూమిలోకి వెళ్ళిపోయిద్ది మనీ.
ఓకే.
అలా
ఆహాహా, ఎంతెంత దూరంలో ఒక్కో సీడ్ పడుతుందండి ఇది?
మనుషులు తొమ్మిది అంగుళాలు సార్.
తొమ్మిది అంగుళాల.
ఓకే, అలా
ఇట్లా ఇప్పుడు ఇది ఎన్నాళ్ళుగా వేసుకుంటున్నారు ఇట్లా మీరు?
మేము మూడు సంవత్సరాలు పెట్టేస్తాం.
మూడు సంవత్సరాలు బట్టి వాడుతున్నారా ఈ ఈ మిషన్ని? ఈ రోజైతే కొద్దిగా పదును ఎక్కువగా ఉన్నట్టుంది.
వేస్తాం అలా మట్టి చుట్టుకుంటుంది, పట్టుకుంటుంది, పొడి పొడిగా ఉండాలి,
పదును ఉన్నది కాబట్టి మనకేదో చూపిద్దామని వేస్తున్నారు, కానీ ఈ మట్టి పట్టుకుంటుంది. ఇట్లా పదును ఉండకూడదు. ఇంకొంత ఇంకొక ఒక రోజు రెండు రోజులు ఆరాలి ఈ భూమి.
అలా ఉండాలి.
ఆహాహా, వర్షం వచ్చినాక కొద్దిగా ఆరిన తర్వాత వేసుకోవాలి.
వేసుకుంటాం.
ఓకే. సో ఇప్పుడు ఇది ఇది ఇటు తిప్పండి, ఎంత దూరం ఉందో చూపిస్తుంది, చూసే వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఇట్లా పెట్టేసేయండి, కింద పెట్టేసేయండి. ఇప్పుడు ఇది ఈ చక్రం ఉంది కదా, ఎంతెంత దూరం వేసుకుంటారు మొక్కజొన్న విత్తనాలు?
తొమ్మిది అంగుళాలకు ఒకటి.
తొమ్మిది అంగుళాలకు ఒక విత్తనం వేసుకుంటారు. ఏమంటారు మీరు దీన్ని? హ్యాండ్ పుష్ సీడరేనా ఇంకేమైనా మీరు చేత్తో విత్తనాలు వేసుకునే మిషను, నా డ్రమ్ సీడ్ లాంటిదని మీరు అనుకుంటారు.
అదే అంటాం రమ్మ సీడ్.
ఓకే. ఇప్పుడు దీనికి ఎన్ని ఉన్నాయి మొత్తం మరి పళ్ళు?
ఏడు
ఏడు పళ్ళు ఉన్నాయా? ఆహాహా, ఏడు పళ్ళు ఉన్నాయి. ఇంకా కంటిన్యూగా తొమ్మిది అంగుళాల దూరంలో ఒక్కో విత్తనం పడుకుంటూ వచ్చేస్తుంది.
ఒక్కోటి పడిపోయింది. ఇదిగో సార్ ఎడ పడిందా, ఇదిగో నెక్స్ట్ ఎడ,
ఆహాహా, మట్టి కదిలిస్తే కనపడుతుంది.
లేకపోతే అది కిందకి వెళ్ళిపోయింది. అదే
అదే అదే అదే. మరి మట్టి మట్టి కప్పడానికి ఒక వీలు ఉంటుంది కదా దీనికి,
ఆ వీలు మాకు అవసరం లేదు సార్, ఎమ్మటే వాటర్ వదులుతాం,
మీరు నీళ్ళు వదులుకుంటారా? ఓకే ఓకే. నీళ్ళు వదలని వాళ్ళకి
అది అవసరం. మళ్ళీ వాటర్ ఉండదు కదా, ఊడి ఇట్లాంటి పొద్దున్నలో పెడితే అట్లా కప్పి పెట్టిద్ది,
ఆహాహా, ఓకే. అది కప్పుకుంటుంది కాబట్టి ఇంకా మీకు వీలు వీలు అవసరం.
మరి వాళ్ళకి అవసరంలా,
ఇది ఉంటే కష్టం అవుద్దా కొద్దిగా నెట్టడం? ఇంకా కొద్దిగా బరువు ఉంటుంది.
కొంచెం లోడు ఉండిద్ది కదా.
ఇప్పుడు ఈజీగానే వెళ్ళిపోతున్నారు.
సింపుల్, రోజు రెండు ఎకరాలు నెడతాం ఒక్క మనిషి.
రో ఒక మనిషి రోజుకు రెండు ఎకరాలు నెట్టుకుంటారు. ఇప్పటి వరకు ఏ ఏ విత్తనాలు వేసుకున్నారు మొక్కజొన్న కాకుండా?
దోసలు నాటాము, ఓకే, ఆందాలు, సొరకాయలు,
దోస దోస గింజలు వేసుకున్నారు. ఆహా, ఆముదాలు, సొరకాయలు. అంటే ఇప్పుడు ఈ తీయొచ్చా, ఓపెన్ చేయొచ్చా మనం?
ఓకే, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఎక్కడ సైడ్ ఉందా? ఆహా. ఇప్పుడు ఇవన్నీ మొక్కజొన్న విత్తనాలు ఇందులో వేసుకున్నారు. సో ఈ మొక్కజొన్న విత్తనాలని వేసుకున్నారు, కానీ ఇవి ఇవి ఒక సైజు ఉన్నాయి కదా. దోసలు వేసుకోవాలంటే అవి ఇంకో సైజులో ఉంటాయి.
ఇంకొక వీలు ఉండి సార్.
వీలు ఉంటుందా అది? ఎక్కడ ఎట్లా మార్చుకోవాలి అది?
ఇదిగో ఇట్లా ఓపెన్ చేయాలి సార్.
సైడ్ ఎంబడి ఉంటుందా? ఆహాహా.
ఇక్కడ ఇదిగో ఓపెన్ చేసి చూపించేదా?
ఇది ఓపెన్ చేసి చేసి చూపిద్దాం. ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా, బయట తీసుకెళ్ళి చూపిద్దాం వాళ్ళకి అర్థమయ్యేలాగా.
ఓకే.
అంటే దీన్ని ఏం చేస్తారు, ఇది ఇట్లా మొత్తం తీస్తారా?
ఇక్కడ ఈ వీలు వరకు ఓపెన్ అయింది సార్. అది దాంట్లో తీసి ఇంకోటి ఉండిద్ది బయట.
అంటే అప్పుడు ఈ హ్యాండ్ అంతా ఇప్పుకొని చేసుకోవాలా?
అయ్యే ఉప్పదీసేది లేదు సార్.
ఇదేం ఇప్పు తీయాల్సిన అవసరం లే.
ఇలా
విత్తనాలు పడుతున్నాయి కింద.
ఇలా ఇది ఓపెన్ అయింది.
ఆహా, ఈ చక్రం వరకే ఓపెన్ అవుద్ది. ఓకే.
దానిలో ఇంకో చక్రం ఉండిద్ది, బటన్ నొక్కాలండి,
ఎక్కడుంది బటన్? నక్కండి, చూపించండి. అది కరెక్ట్గా కూర్చోబెట్టి దాన్ని తీయాల.
తీయాలి అది
ఆహాహా, ఏ మామూలుగా కెమెరాకు లెన్స్ ఎట్ట ఇప్పుతామో అట్లా. ఓకే,
అట్లా. తర్వాత ఇది కూడా ఓపెన్ చేయాలి సార్.
అది కూడా ఓపెన్ చేసుకోవాలి.
ఇట్లా పెట్టుకొని ఇలా ఓపెన్ చేయాలి. చేసేదా?
చేయండి చేయండి. అంటే ఇప్పుడు విత్తనాలు ఏమన్నా కింద పడిపోతాయా?
ఏమరా
అట్లా పడిపోకుండా ఉంటే ఒకేసారి ఎన్ని విత్తనాలు పోసుకోవచ్చు దీంట్లో మనము?
రెండున్నర కిలో.
రెండున్నర కేజీలు.
ఇది ఒకటి సార్, ఇది ఒకటి.
సో
ఇది సైజులు మార్చుకునేది.
ఇది సైజు మార్చుకోవాలా ప్రతిసారి ఈ చక్రం.
ఓకే
ఈ చక్రం సైజు మార్చుకుంటే సరిపోతుంది.
ఓకే,
సో ఇది మొక్కజొన్న విత్తనాలకి ఈ సైజు.
ఈ సైజు
వేరే ఇది ఇది నెంబర్ కూడా ఇచ్చారు ఇక్కడ, ఏదో నాలుగో నెంబర్ ఇచ్చారు.
నాలుగో నెంబర్
ఆహాహా, నాలుగో నెంబర్ ఇచ్చారు. నాలుగు కాకుండా ఇంకా వేరే నెంబర్లు ఉంటాయి, పెద్దవాటికి చిన్నవాటికి.
పెద్దాటికి.
ఇప్పుడు దోశలు అయితే వేరే నెంబర్ వేసుకుంటారు. సో ఇది ఒకటి మార్చుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఇది ఈజీగానే ఉంది. మీరు దాదాపు మూడు సంవత్సరాలుగా వాడుతున్నారా?
మూడు సంవత్సరాలు చేస్తున్నాం.
ఇప్పటికి ఎన్ని పంటలు పండించుంటారు? అంటే దీంతో మొక్కజొన్న వేస్తున్నారు కదా, ఇంతకుముందు మొక్కజొన్న వేశారా? ఇదే మొదటిసారా?
ఇంతకుముందు వేసాం.
ఇంతకుముందు వేశారా? ఆహాహా. ఇప్పుడు మీరు ఈ మిషన్తో వేసుకున్న పంటలు ఏమైనా ఉన్నాయా?
అదిగో ఆ పక్కన మొక్కజొన్న సార్.
ఇప్పుడు ఆహా, ఈ ఈ కంచావతలు ఉన్న మొక్కజొన్న ఇప్పుడు వేసుకుని దీంతోనే వేసుకున్నారా?
ఇప్పుడు దీంతోనే పెట్టాం.
నిన్న మొన్న మొలిసినట్టున్నాయిగా. అందులోకి వెళ్ళి చూద్దాం అసలు ఎంతెంత దూరం వేసుకున్నారో ఏంటో. అంతకుముందు కూడా వేశారా మీరు? అంటే ఇప్పటికి పంట పూర్తయిపోయినాయి ఏమైనా ఉన్నాయా?
ఇదే ఇది మూడో పంట సార్.
ఇప్పుడు ఇందులో ఇందులో ఏ పంట ఉండే ఇంతకుముందు?
దోసలు
దోశలు కూడా దీంతోటే వేసుకున్నారా?
అవి ముప్పై ఆరు అంగుళాలు సార్.
అప్పుడు ఎంత దూరం తీసుకుంటారు మరి? ఒక్కో దానికి ముప్పై ఆరు అంగుళాలు. ఈ చక్రం చుట్టూ ఏడు ఉన్నాయి కదా, ఏడు పళ్ళు ఉన్నాయి.
ఓకే.
ఒక సర్కిల్ తిరుగుతుంటే తొమ్మిది అంగుళాల దూరంలో ఏడు విత్తనాలు పడుతున్నాయి అని చెప్పారు. మరి దోశలు వేసుకున్నప్పుడు ఇది ముప్పై ఆరు అంగుళాలు ఎట్లా పడతాయి?
ఈ రెండే ఉంచుతాం,
రెండే ఉంచుతారా? ఇవన్నీ తీసేసుకోవచ్చా?
అవన్నీ తీసేసి డమ్మీలు చేయొచ్చు సార్.
ఆహా, ఆ చివరి నోటి ఈ చివరి నోటి ఏదో ఒకవైపున రెండు ఉంచుకుంటారు సమాన దూరంలో.
ఓకే,
అప్పుడు ముప్పై ఆరు అంగుళాలు పడుతుంది.
సరిపోయింది. అట్లా
ముప్పై ఆరు అంగుళాలకు ఒక విత్తనం పెట్టుకుంటూ పోతే సరిపోతుంది.
పడిపోయింది. అది చూపెడతా సార్.
ఓకే, సో ఇట్లా ఈ హ్యాండ్ పుష్ సీడర్ని వాడుకుంటూ విత్తనాలు వేస్తున్నారు.
వేస్తున్నాం.
ఇప్పుడు దీనికే మార్చుకుంటారా మీరు? వేరే ఇంకేమైనా ఉందా మిషను?
మాకు రెండు మిషన్లు అండి, దేనికి దానికి అసలు కదిలేము.
రెండు మిషన్లు ఉన్నాయా మీకు? ఆహా, ఇలాంటివి విత్తనాలు వేసుకోవడానికి మూడు ఉన్నాయా?
మూడు ఉన్నాయి. ఒకటైనా ఇత్తనాలకు పెట్టాం, మొక్కజొన్నకు రెండు వాడతాం.
మొక్కజొన్న వేసుకోవడానికి రెండు మిషన్లు వాడతారు.
అంటే దానికి కూడా ఇట్లాగే ఏడే పళ్ళు ఉంటాయా?
ఏడే పళ్ళు ఇక్కడే ఉండి సార్.
ఉన్నాయా ఇక్కడే అవి కూడా? ఓకే. సో మొత్తం మూడు మిషన్లు వాడుకుంటున్నారు. ముందుగా ఒకటి కొన్నారా?
ఫస్ట్ ఒకటి కొన్నాం, మళ్ళీ ఒకటి కొన్నాం, ఈ ఏడు ఒకటి కొన్నాం.
ఒకటి కొని తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం ఇది ఇది ఈ సంవత్సరం కొన్నారా?
మొన్న నాలుగో తారీఖు కొనుక్కొచ్చా.
ఓకే ఓకే. ఎక్కడ తెచ్చుకున్నారు ఇవన్నీ కూడా? ఎంత పడింది ధర?
ఈ మంగళగిరిలో సార్ ఆరు వేల ఐదు వందలు
మంగళగిరిలో తెచ్చుకున్నారా?
Kisan Choice తెచ్చాం.
మంగళగిరిలో Kisan Choice వాళ్ళ దగ్గర తెచ్చుకున్నారు. అదే ఇక్కడ రాసి ఉన్నట్టుందిగా Kisan Choice. ఆహా, ఈ వైపున ఉంది Kisan Choice.
ఓకే సార్.
ఓకే, ఎంత పడింది? ఆరు వేల ఆరు వేల ఐదు వందల రూపాయలకు ఒకటి.
ఐదు వందలు సార్ ఒకటి.
మీకు
పద్దెనిమిది రకాల విత్తనాలు పెట్టుకోవచ్చు సార్ దీంతో.
పద్దెనిమిది రకాల విత్తనాలు పెట్టుకోవడానికి ఉంటుందా? ఆహాహా, అంటే ఇంక ఏవైనా మనం మనుషుల చేతులతో పెట్టుకునేవి కానీ ట్రాక్టర్తో వేసుకునేవి కానీ దీంతో వేసుకోవచ్చు.
ఏ అన్నా ఇక్కడ పెట్టుకొని కా ఏ అన్నా కానీ ట్రాక్టర్తో కూడా పెట్టలేని దీంట్లో పెట్టచ్చు సార్.
మరి ట్రాక్టర్తో పెట్టలేనివి కూడా.
ధనియాలు అవి పెట్టలేం కదా, గసగస యావాలు అవి దీంతో పెట్టచ్చు.
ఓకే ఓకే.
అన్ని చక్రాలు ఇచ్చాడు.
ఆహా, అంత సన్నటి విత్తనాలు కూడా పెట్టుకోవచ్చు. ఓకే. సో అన్ని చక్రాలు మార్చుకోవడమే. ఇంకా దూరం కావాలనుకుంటే దూరము.
ఏ సైజుకి ఆ సైజు దూరం
ఈ పళ్ళు మార్చుకోవడం ఎట్లా? ఇది కూడా మీరే మార్చుకుంటారా?
మేము మారుస్తాం సార్.
ఆహాహా, ఈజీగానే ఉంటుందా?
ఈజీగానే ఉంటుంది. ఇదిగో ఒక సిమ్మలు ఉండిద్ది, ఇదిగో ఈడ ఈ రెండు బోల్ట్లు ఓపెన్ చేస్తే ఇది ఓపెన్ అయిద్ది. ఇటు ఒక్కోటి ఒక్కోటి వచ్చింది.
ఆహాహా, ఆ ప్లేట్ ఓపెన్ అయితే దాన్ని తీసేసి అవసరం లేదనుకుంటే డమ్మీ వేసి క్లోజ్ చేసుకోవడం.
మనకి ఎంత దూరంలో ఎంత కావాలో అంత దూరం ప్లేట్ వేసుకోవాలి.
ఓ ఓకే ఓకే. ఎంత దూరంలో కావాలంటే అంత. సో ఇట్లాంటి పళ్ళు పన్నెండు వస్తాయి.
దీనికి మొత్తం పన్నెండు వస్తాయి సార్, పన్నెండు వస్తాయి. ఆ పన్నెండు ఉపయోగించుకోవాలంటే బెండలకి
పన్నెండుకి పన్నెండు పెట్టుకోవాలనుకుంటే ఐదు అంగుళాలు అవుద్దా? అప్పుడు బెండలు పెట్టుకుంటారు, బెండ విత్తనాలు అట్లాంటివి దగ్గర దగ్గర వేసుకోవాలనుకున్నవన్నీ అట్లాంటి వాటితో పెట్టుకుంటారు.
ఐదు అంగుళాలు అయింది, బెండలు పెడతాం, అవి పెడతాం.
పత్తి విత్తనాలు కూడా పెట్టుకుంటారా ఎవరైనా?
పత్తి విత్తనాలు ముప్పై ఆరుతో దాంతో పెడతాం సార్.
ముప్పై ఆరుతో ఉందా ఆ మిషన్ ఇక్కడే?
ఉంది సార్.
సరే, ఇప్పుడు మీరు మొక్కజొన్న వేసుకున్నామని అన్నారు. ఇప్పుడు మొక్క ఈ ఆ మొక్కజొన్న ఉంది అక్కడ. ఇప్పుడు ఇంకా ఏదైనా పంట ఉందా దీంతో వేసింది?
దీంతో వేసింది ఏం లేదు సార్.
ఇప్పుడు దీంతో అంటే దీంతో కాదు, ఈ ఇట్లాంటి మిషన్తో వేసింది.
ఉండి సార్.
ఇంకేమున్నాయి ఇప్పుడు?
గుమ్మళ్ళు ఉన్నాయి,
ఇప్పుడు ఈ ఈ గడ్డి అంతా ఉన్న దాంట్లో గుమ్మడి గుమ్మడి పెట్టారా?
గుమ్మడి గుమ్మడి, మంచి గుమ్మడి, బుడద గుమ్మడి రెండు రెండు వేసాం.
ఏ గుమ్మడి వైపు పండిస్తారు? మంచి గుమ్మడి వేశారు, బూడిద గుమ్మడి వేశారు, రెండు ఉన్నాయా? అవి ఎంత దూరం వేసుకుంటారు?
ఓకే, అది ముప్పై ఆరు.
ముప్పై ఆరు అంగుళాలేనా? ఓకే. ఇంకా మళ్ళీ ఆ వైపుని ఆమ్దాల ఆ చివరిలో ఉన్నదా?
ఆందాలు
అది దీంతోనే పెట్టారా?
దాంతోనే ఓకే.
ఆహా, ఇంకో మిషన్తో ఇట్లాంటివే మొత్తం. ఓకే. సో ఆముదాలు కూడా, ఆముదం తోట కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం.
Okay sir.
మనము వారితో మాట్లాడుతూ ముందుగా అక్కడ వెళ్ళి చూద్దాం. మొక్కజొన్న వేసుకున్నది ఈ నిన్న మొన్నే వేసుకున్నట్టున్నారు, కొంత పిలకలు కనబడుతున్నాయి, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఆ పైన ఆముదపు తోట ఉంది, అక్కడికి కూడా వెళ్దాం. ఆముదాలు ఎంతెంత దూరంలో వేసుకున్నారు అది చూద్దాము. అయితే ఇప్పుడు ఈ మిషన్ లేకముందు ఎట్లా పెట్టేవారు మిషన్ విత్తనాలు?
కూలి వాళ్ళ చేత కూలి వాళ్ళ చేత పెట్టారు.
కూలీల చేత పెట్టించేవాళ్ళ?
ఓకే.
అప్పుడు ఎంత మంది మనుషులు ఎంత పని చేసేవాళ్ళు ఒక రోజులో?
ఒక ఎకరానికి నలుగురు పడతారు సార్.
ఒక ఎకరం విత్తనం పెట్టాలంటే నలుగురు మనుషులు అవసరం పడతారు. ఆహా, ఒక రోజు పట్టిద్దా వాళ్ళకి?
ఒకరోజు పద్దా పట్టింది
ఉదయం నుంచి సాయంత్రం వరకు పద్దాక పెడతారు.
రెండు వేలు.
రెండు వేలు అంటే మనిషికి నా ఐదు వందల రెండు వేల రూపాయలు ఖర్చు అయ్యేది. ఇప్పుడు ఈ మిషన్తో ఎన్ని విత్తనాలు పెట్టుకోగలుగుతున్నారు?
రెండు ఎకరాలు పెడతాం సార్ ఒక మనిషి.
రెండు ఎకరాలు ఒక మనిషి. అంటే మీరు ఇంటి మనిషి చేసుకుంటారా?
మా మేము సొంతంగా చేసుకుంటాం.
మీరు ఒక్కరైతే రెండు ఎకరాలు పెట్టుకోవచ్చు. అంటే దాదాపు
సగానికి సగం
ఒక మనిషి ఖర్చు వేసుకున్నా ఎక్కడ సగానికి సగం, రెండు వేలు అంటే మీకు ఒక మనిషి ఖర్చు వేసుకున్న ఐదు వందలే కదా.
ఐదు వందలు.
ఎవరైనా ఆడ మనిషి కూడా నడుపుకోవచ్చుగా.
ఆడవాళ్ళు పెట్టేది మనది.
ఆడవాళ్ళే పెడతారా? మీరేం మీ అంటే మీరు పెడతారా? మీ బా ఆహా
మేము వాటర్ పెడతాం సార్, వాటర్ పెడతా తిప్పుకుంటాం సరికాసేపు.
మీ భార్య తిప్పుతారా ఇది మిషన్?
మా భార్య తిప్పి,
ఆహాహా, ఓకే. ఓ మీ బాబు కూడా తిప్పుతారా?
మా బాబు ఉండాడు.
ఆహా, పిల్లలైనా ఎవరు అంటే పెద్ద బరువేమీ లేదు.
ఏం లేదు వరకు మన గాన్లాగా సింపుల్గా వెళ్ళిపోయింది.
ఆహాహా, ఒకసారి పెట్టండి. విత్తనాలు ఏమైనా వేస్ట్ అయిపోతున్నాయా? బురదగా ఉంది, చూపించడం కోసం మాత్రమే తిప్పుతున్నాం. ఈరోజు విత్తనాలు వేసుకునేది కాదు, ఇంకా రెండు రోజులు ఆరాల్సి ఉంది. ఇది కొంత పొడి అయితే మాత్రమే అప్పుడు వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇట్లా బురదగా ఉంది కాబట్టి ఆ పళ్ళకు మట్టి అంతా పట్టుకుంటుంది. ఇట్లా బురదగా లేకుంటే మాత్రం అట్లా పట్టి పట్టుకోకుండా ఉంటుంది.
పట్టు పట్టుకో పట్టుకో సార్,
అదే ఇదంతా రేగడి భూమి, అందుకని ఇట్లా పట్టుకుంటుంది.
కొంచెం కింద కొంచెం నాకు బండి అట్లా
స్ట్రైట్గా వెళ్ళాల. సో ఇట్లా ఈజీగా తొమ్మిది తొమ్మిది అంగుళాల దూరంలో ఒక్కో విత్తనం పడుతుంది.
కంపల్సరీ. మా మనుషులు నాటినా కూడా అంత నీట్గా పడుతుంది సార్.
స్ట్రైట్గా పడదు అస్సలు. ఓకే, సో ఇట్లా తొమ్మిది తొమ్మిది అంగుళాలకి మట్టి, మీరు మట్టి కప్పాల్సిన అవసరం కూడా లేదు.
అలా ఏం లేదు,
అదే ఎర్ర భూముల్లో వేసుకునే వాళ్ళకి నీళ్ళు వెంటనే ఇచ్చుకు ఇచ్చుకోరు కాబట్టి వాళ్ళు దీనికి ఒక రోలర్ వస్తుంది.
ఇచ్చుకోవటం. వెనక ఒక రోలర్ వచ్చింది,
ఆ రోలర్ని వేసుకున్నట్లయితే వెంటనే పడిన విత్తనాన్ని పడినట్టే మట్టి కప్పుతూ వచ్చేస్తుంది.
కప్పు పెడతా ఉండేది,
సో వీళ్ళకి ఏంటంటే రేగడి భూముల్లో కాబట్టి దానికంతా మట్టి పట్టుకొని మళ్ళీ అదే ఆటోమేటిక్గా పూడిపోతున్నప్పుడు ఇంకా ఎందుకు వేసుకోవాలనేది వీళ్ళ ఉద్దేశం అనమాట.
అదే అదే ఊడిపోతుంది కదా. మేము వేసుకున్నాం,
సో దీంతో అయితే ఖర్చు చాలా కలిసి వచ్చింది.
చాలా కలిసి వచ్చింది సార్. మేము పదిహేను ఎకరాలు ఇలాగే సాగు చేసుకుంటాం.
ఖర్చు చాలా. మీరు మొత్తం ఏమేమి పంటలు వేస్తారు?
ఫస్ట్ కూరగాయలు వేస్తాం, తర్వాత మొక్కజొన్న మొత్తం పదిహేను ఎకరాలు
కూరగాయలు, మొక్కజొన్న వేస్తారు. పదిహేను ఎకరాలు సాగు చేస్తారు మొత్తం ప్రతి సంవత్సరం కూడా. పదిహేను ఎకరాల్లో కూడా ఏ పంట వేసినా దీంతోటే వేసుకుంటున్నారు.
దీంతో వీటితోనే చేస్తాం.
ఇంతకుముందు అయితే మనుషుల్ని పెట్టించుకొని వేసుకునే వాళ్ళు కొద్దిగా ఖర్చు ఎక్కువ అయిపోయేది.
మనుషుల్ని పెట్టేవాళ్ళు,
ఇప్పుడు ఇది ఆరు వేల ఐదు వందలు పెట్టుకొని తెచ్చుకుంటే ఓ నాలుగు ఐదు ఎకరాలు వేసుకుంటే కూడా మీకు మీ డబ్బులు మీకు వచ్చేస్తున్నాయిగా.
దాని డబ్బులు ముందు డబ్బులు సమస్య కాదు సార్, కరెక్ట్ టైంకి అయిపోయిద్ది, ఆ రోజు అయిపోయింది, టమ్మటే అయిపోయిద్ది.
టైంకు ఏ రోజు వేసుకోవాలనుకుంటే మన చేతుల్లో పని కాబట్టి ఆ రోజు వేసుకుంటారు. మనుషుల్ని రమ్మంటే వాళ్ళు ఈ రోజు అడిగితే రేపు అంటారు, రేపు ఎల్లుండి అంటారు, పదును పోతుంది, అదును పోతుంది, అన్నీ పోతాయి కదా.
రేపు రేపు అంటారు ఎల్లుండి.
అనుకున్న సమయానికి వేసుకోలేము. డబ్బులు ఖర్చు తగ్గింది, కరెక్ట్ సమయానికి వేసుకోవచ్చు, ఈజీగా కూడా పని అవుతుంది.
పోయిన నెల పదిహేనో తారీఖు పెట్టాలి సార్ అది.
ఏది?
మనుషులతో కుదరలా, ఇక వాళ్ళు రావట్లా, ఇంకా అందుకని అప్పుడప్పుడు పోయి మిషన్ తెచ్చి రెండు మిషన్లతో పెట్టేసాం మొన్న నాలుగో తారీఖు.
ఆహాహా, ఇప్పుడు ఏదో అక్కడ కనపడేదా? రండి అందులోకి వెళ్దాం రండి. ఈ మిషన్ ఇక్కడే పెడదామా, పట్టుకెళ్దామా? ఆ చివరిలో పెట్టుకుందాం.
పెడదాం. అది నాలుగో తారీఖు పోయిన నెల పదిహేను పెట్టాలి సార్, జనవరి అలా. అందుకని ఇక రెండు మిషన్లతో పెట్టేసాం.
ఇగో ఇక్కడ అన్ని దోసకాయలేనా? ఇవేనా మీరు అన్నది?
అయ్యా సార్, మన దా మామూలు అసలే
ఏం దోశలు ఇవి రౌండ్గా ఉన్నాయి? పప్పులోకి వెళ్ళేవా? ఈ దోశలు అంటే పండించారు ఇంతకుముందు, ఇదంతా దోశ సాగు చేశారు. ఈ దోశ విత్తనాలు కూడా ఇదే మిషన్తో పెట్టుకున్నామని చెప్పారు.
ఆ ఇత్తనాలే
ఇప్పుడు ఇది ఇదేనా ఇంకో మిషన్ అన్నారుగా?
అది.
సో ఇది దీనికి రెండే పళ్ళు ఉన్నాయి చూడండి. ఈ రెండే అంటే ముప్పై ఆరు అంగుళాలు అన్నారు, ఇదేనా?
అదే సార్.
ఇది దేని పెట్టుకోవడానికి మీరు?
అన్నీ ఇక నా కూరగాయలు, వంకాయలు ఇవి కానీ, గుమ్మళ్ళు, దోసలు, సొరకాయలు,
ఆహా, ఇదేనా ఇదేనా గుమ్మడి ఇదంతా?
గుమ్మళ్ళు కానీ దోసలు కానీ ఇక వేయను.
ఓకే. దీని దీనికి తొమ్మిదే ఉన్నట్టున్నాయిగా.
దానికి తొమ్మిది.
దీనికి తొమ్మిదే ఉన్నాయి దానిలాగా. అంటే ఇది కూడా మొక్కజొన్న పెట్టుకోవడానికేనా?
ఆ రెండు మొక్కజొన్న
మరి ఒకటి ఉండగా ఇంకోటి ఏం తెచ్చుకున్నారు రెండు?
గబక్కన అయిపోయింది కదా.
తొందరగా పని అవ్వాలనా? ఆహాహా, ఒకే రోజు రెండు ఎకరాలు పెడతా ఉన్నారు. అంటే ఎన్ని ఎకరాలు పెట్టారు మొన్న మీరు రెండు తెచ్చుకొని? మరి ఒకే రోజులో రెండు ఎకరాలు మధ్యాహ్నం.
రెండు ఎకరాలు పెట్టి మధ్యాహ్నానికి.
తొందరగా పని అయిపోవాలి, పదును పోతుందనా?
వర్షం చెబుతున్నారు కదా, అందుకని గబక్కన పెట్టాం.
ఓహోహో, వర్షం అని చెప్తున్నారు మళ్ళీ. సో ఇదోటి అదోటి ఇదోటి మొత్తం మూడు మిషన్లు ఉన్నాయి మీ దగ్గర. అంటే ఈ రెండు మొక్కజొన్నలు పెట్టుకోవడానికే వాడుకుంటున్నారు. ఇదొకటి మాత్రం ఈ కూరగాయల విత్తనాలు ఏమైనా పెట్టుకోవడానికి వాడుకుంటారు.
కూరగాయలు కూరగాయలు విత్తనాలు.
చక్రం మార్చుకున్నారు అందులో అంతే. సో దానికి రెండే పళ్ళు ఉంచుకున్నారు. కావాలనుకుంటే ఇవి మార్చుకుంటారు.
ఓకే, అన్నీ పన్నెండు వస్తాయి సార్.
ఎన్ని కావాలంటే అన్ని. పన్నెండు ఇస్తారు, పన్నెండు వస్తాయా దీంతో పాటు?
పన్నెండు.
ఓకే. ఇంకేమైనా వేరే వేరే ఏముంటుంది ఇందులో మెయింటెనెన్స్ ఏముండదా?
అసలు ఏముండదు సార్, ఏముండదు.
మీరు మూడేనా ఇంకేమైనా తీసుకున్నారా ఇట్లాంటి మిషన్లు
మా ఫ్రెండ్ వాళ్ళకి ఒక ఐదు ఇప్పించాం, కర్ణాటక పంపించాం ఏడు.
మీరు? ఆహా, మీ ఫ్రెండ్ వాళ్ళకా? వాళ్ళు ఏ విత్తనాలు పెట్టుకుంటారు అక్కడ?
వాళ్ళు మొక్కజొన్నే.
మొక్కజొన్నేనా? ఓకే, వాళ్ళు ఇంకొక ఐదు తీసుకున్నారా? ఒకదాని తర్వాత ఒకటి అట్లా
మొత్తం ఒక్కరోజు ఇదే పంపించా.
ఒకే రోజు పంపించారా?
ఆడ జనం ముప్పై ఎకరం యాభై ఎకరం వేస్తారు, జనం రావట్లేదంటే ఇంకా అన్నప్పుడు ఫోన్ చేస్తే తీసుకొని పారిసలు వేసా.
ఏది మొక్కజొన్నకేనా వాళ్ళు? మొక్కజొన్న విత్తనాలు వేసుకోవడానికే?
ఏట మిరగ తోటలు ఎత్తన బాగలేదని ఇక్కడ మొక్కజొన్న పెట్టారు.
ఓహోహో, ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారా? ఆహాహా, మీ ఊరు వాళ్ళేనా?
మా ఊరు వాళ్ళు.
ఓకే సరే అండి, ఒక్కసారి ఆ మొక్కజొన్న చూద్దాం. ఇప్పుడు ఈ గుమ్మడి ఇదేనా మీరు అన్నది?
ఓకే సార్. ఏ
ఇది చూసుకొని వెళ్దామా ఓసారి?
చూడండి, అది వర్షం పడి చేయాలి కాలేదు సార్, తీగలు పడి అట్లా అయినా.
గడ్డి ఎందుకు బాగా పెంచారు గుమ్మడిలో? అవునా? ఇప్పుడు ఇదేనా మీరు అన్న మొక్కజొన్న మొన్న వేసుకున్నాం అన్నది?
ఇదే సార్, ఇది ఐదో తారీఖు పెట్టాం సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇది వేసి? ఐదో తారీఖు అంటే ఇవాళ పన్నెండో తారీఖు, ఏడు రోజులు అవుతుంది, వారం రోజులు మొలకలు వచ్చేసాయి.
ఏడు రోజులు. ఓకే
సో ఇప్పుడు ఇది చూస్తే ఇది తొమ్మిది అంగుళాలు ఉంటుందా?
ఓకే.
తొమ్మిది అంగుళాల ఇటు ఇట్లా ఇది తొమ్మిది తొమ్మిది. ఒక బోధకి అవతల వైపున ఇవతల వైపున.
అలా రెండు తొమ్మిదిలు.
అంటే ముందుగా బోదలు కొట్టుకోలే, తర్వాత కొట్టారా? ఇప్పుడు
ముందుగా బోదలు పెట్టి తర్వాత మిషన్ తిప్పాం,
ఆహా, ముందుగా బోదలు కొట్టిన తర్వాతే ఈ మిషన్ రన్ చేసుకున్నాను.
మిషన్ రన్నింగ్
ఓకే, అంటే నీళ్ళు ఇట్లా బారిస్తారా మీరు?
ఇలా వెళ్ళిపోతాయి.
ఆహాహా, నీళ్ళు పైప్ లైన్ వేసుకొని ఇట్లా పారిస్తారు. సో ఇట్లా తొమ్మిది అంగుళాలు తొమ్మిది అంగుళాలు పెట్టుకున్నారు. సాధారణంగా అంతకుముందు ఎట్లా పెట్టేవాళ్ళు మనుషులు పెట్టినప్పుడు?
అట్లాగే
తొమ్మిది అంగుళాల దూరమేనా? కాకపోతే ఇంత పర్ఫెక్ట్గా కొలిసినట్టుగా రాదు.
ఏ రాదు, కరెక్ట్ రాదు.
ఇదేమో మిషన్ కాబట్టి ఇంకా కొలిసినట్టుగానే వస్తుంది.
ఒకటే సాట ఒకటే ఆదొచ్చు.
అదే అదే అదే.
అది కాక దీంట్లో తేడా ఉంది సార్. మనుషులు నాటితే మూడు ప్యాకెట్లు పడతాయి
మనుషులు నాటితే మూడు ప్యాకెట్ల విత్తనాలు పడతాయి.
ఒక ఎకరానికి, రెండు ప్యాకెట్లు
దీనికైతే ఒక ప్యాకెట్ విత్తనాల ఖర్చు కూడా తగ్గింది.
ఖర్చు ఖర్చు తగ్గిద్ది.
ఎంత పడుతుంది ఒక ప్యాకెట్?
పదహారు వందలు,
ఒక కేజీ విత్తనాల ప్యాకెట్?
నాలుగు కిలోల ప్యాకెట్ పదహారు వందలు,
ఆహా, నాలుగు కేజీల విత్తనాల ప్యాకెట్ ధర పదహారు వందలు పడుతుంది.
పదహారు వందలు ఒక ప్యాకెట్ తగ్గింది సార్.
ఒక ప్యాకెట్ తగ్గిపోతుంది మనకి, పదహారు వందలు తగ్గుతుంది. పెట్టడానికి అయిన ఖర్చు కూడా దాదాపు పదిహేను వందలు తగ్గినట్టేగా.
ఒక పదిహేను వందలు తగ్గింది సార్.
అంటే అది పదహారు, ఇది పదిహేను, మూడు వేలు తగ్గింది.
ఖర్చు తగ్గడం అనే దాన్ని పక్కన పెడితే టైంకు పని అవ్వడం అనేది కూడా ఇంపార్టెంట్ కదా.
పని మనం ఎప్పుడు చేసుకోవాలో అప్పుడు చేసుకోవచ్చు సార్.
మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు, ఎప్పుడు
ఇప్పుడు ఊరికి పోయి వచ్చామనుకో, ఐదింటికి వచ్చినా గబక్కు నాకు ఆరు ఎకరం తిప్పుకోవచ్చు,
ఓ రెండు గంటలు ఏమో కష్టపడితే అరెకరం తిప్పుకోవచ్చు.
అయిపోయింది.
ఇద్దరు మనుషులు ఉంటే రెండు మిషన్లు పెట్టుకొని తిప్పుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఎంత భూమి మొత్తం?
అయిపోయింది.
ఇది ఇదంతా రెండు ఎకరాల?
రెండు ఎకరాలు సార్
రెండు ఎకరాల్లో ఒకే రోజు వేసుకున్నారా మీరు?
ఒకే రోజు.
ఆహా, ఈ రెండు ఎకరాల్లో ఒకే రోజు వేసుకున్నారు మొత్తం విత్తనం అంతా కూడా. ఓకే. సో ఇప్పుడు మీ మీరు ఒక్కరే వాడుతున్నారా, మీ ఊర్లో ఇంకెవరైనా వాడుతున్నారు ఇట్లాంటి ఇట్లాంటి మిషన్లు?
ఐదు ఆరుగురు వాడుతున్నారు సార్. ఐదు ఆరుగురు తెచ్చారు.
వాళ్ళందరూ ఎక్కడ తెచ్చుకున్నారు?
మన అక్కడ మంగళగిరిలోనే తెచ్చాం.
అందరూ మంగళగిరిలోనే, కిసాన్ చాయిస్లోనే. అంటే మీకు ఇంకా కొద్దిగా దగ్గరలోనే ఉన్నట్టుంది, యాభై కిలోమీటర్లు వస్తుందా ఇక్కడ నుంచి మంగళగిరి?
ఏది డెబ్బై
డెబ్బై కిలోమీటర్లు వెళ్ళిపోయి తెచ్చుకొని హైవే పైన రోడ్డు పైన వెళ్ళిపోతే ఒకటే రోడ్డు కదా, విజయవాడ వెళ్ళే రోడ్లోనే.
ఒకటే రోడ్డు. ఇప్పుడు అట్లా మనుషులు నాటితే కరెక్ట్గా నాటు సార్. ఒకటి దగ్గర ఒకటి దూరం వేస్తారు, పైన నాటుతారు.
ఆహా, పైకి నాటుతారు.
ఇప్పుడు పతిది భూమిలో పడిద్ది.
అదే అదే మొలుస్తాయి, చనిపోకుండా ఉంటాయి.
మనం మనం రెండు రోజులు నీళ్ళు కడతాం, లేట్ అయినా కూడా మొక్కలు పెట్టలు బుట్టలు తినవు.
ఇది మట్టి లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి
ఇట్లా అనేది మనుషులు పెట్టిన వరకు ఇట్లా అనిపోతారు సార్, అట్లా అంటారు.
పైనే ఉంటుంది కాబట్టి. ఓకే, పైనే ఉంటుంది. పిట్టలు ఏమన్నా పొడుచుకుని తినేస్తే
వస్తాయి పావురాలు బొమ్మరాలు.
మళ్ళీ పెట్టుకోవాల్సి వస్తుందా చచ్చిపోయిన మొక్కలు?
మళ్ళీ మరి ఇప్పుడు గ్యాప్ ఇప్పుడేం లేదు సార్.
ఇప్పుడు ఇందులో ఏమైనా పోతున్నాయా?
అదిగో చూడండి మీరు కూడా,
ఎక్కడైనా ఎక్కడో ఒకటి. ఇప్పుడు ఇక్కడ తొమ్మిది అడుగులు అంటే ఇక్కడ ఒకటి లేదు మధ్యలో.
ఏడన్నా ఆడపోయిందంటే దాని పక్కన ఏడ రెండోది ఉండిద్ది సార్.
ఆహా, పక్క దాని పక్కన రెండోది ఉంటుందా? ఓకే, అంటే ఒకసారి రెండు పట్టుకొస్తాయా? ఆహాహా
దాంట్లో మిస్ అయిన గింజ మట్టి ఏదో పట్టుకునిద్ది, నెక్స్ట్ బెజ్జానికి వచ్చింది అది.
ఆహాహా, ఓకే ఓకే. తర్వాత హోల్లో తర్వాత రౌండ్లో పడిద్ది,
అక్కడ అక్కడికి వచ్చింది ఆ రెండు రెండో ఇత్తనం
రెండో విత్తనం పడిద్ది. ఓకే, ఇక్కడ గ్యాప్ వచ్చిందంటే నెక్స్ట్ ఇంకో చోట వచ్చేస్తుంది.
అట్లా.
ఓకే, సో అట్లా ఇదైతే బాగుంది మీకు విత్తనం వేసుకోవడానికి.
మాకు ఇది సూపర్గా ఉంది సార్, అందుకే మేము ఇదే వాడుతున్నాం.
ఇది ఇది ఎంత ఒక్కొక్క బెడ్కు మధ్యన?
ముప్పై ఆరు సార్.
ముప్పై ఆరు అంగుళాలు, మూడు ఫీట్లు. ఇంకా మొక్కజొన్నలు ఇప్పుడు సెప్టెంబర్ నెలలోనే పెట్టుకుంటారా? ఇక్కడ అందరూ వేరే వేరే నెలల్లో కూడా పెడతారా?
తొమ్మిది పది కానించి పెడతారు సార్, పదకొండో నెల దాకా పెడతారు.
తొమ్మిది పది కాంచి పెడతారు. నవంబర్ దాకా కూడా, సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు ఇట్లా పెడతారు. ఇదంతా మీది ఇప్పుడు రెండు ఎకరాల ఈ బిట్టు?
రెండు ఎకరాలు సార్.
ఈ సంవత్సరం ఎంత పెడుతున్నారు మొత్తం మొక్కజొన్న?
పదిహేను ఎకరాలు పెడతారు.
పదిహేను ఎకరాలు. ఇది రెండు ఎకరాలు, అవతల వైపు నుండి రెండు ఎకరాల, అదొక రెండు ఎకరాలు ఉన్నట్టు సుమారుగా. సో ఇక్కడ నాలుగు ఎకరాలు. ఇంకా వేరే చోట్ల కూడా పెడతారా?
ఇప్పుడు ఆందాలతో ఒక మూడు ఎకరాలు
ఆహా, ఇప్పుడు ఆమ్దాలు అయిపోగానే మళ్ళీ అందులో పెట్టేస్తారు. ఇంకెన్నాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు ఇప్పటివరకు ఏమైనా తీసారా ఆమ్దాల పంట?
ఒక కొంచెం తీసాం ఒక చేలో, ఇంకా రెండో చేలో తీలే తీస్తాం.
ఇదంతా గుమ్మడి కాయలు వేసుకున్నారా?
గుమ్మడికాయలే సార్,
ఇప్పుడు ఇదంతా ఇది బూడిద గుమ్మడి ఉన్నట్టుందిగా.
బూడిద గుమ్మడి
ఈ బూడిద గుమ్మడి అంతటా కాయలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఇవన్నీ కూడా కోసారా ఇప్పటికేమైనా?
కొయ్యల.
ఇప్పుడు ఏమైనా నిలదిద్దా పంట మరి ఇందులో?
ఇంకా అవి వచ్చిన వరకు వెళ్ళటమే, ఇంకా కొత్తగా లేదు, అయిపోయింది.
వచ్చిన వరకు వెళ్ళడమే, ఇంకా పెద్దగా అయితే రాదు, కొత్త కాయ లేదు. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు ఇట్లా గుమ్మడి?
ఐదు రమ్ సీటర్తోనే
దీంతో నేనే ఈ సీడర్ తోటే వేసుకున్నారు. ఆహా, Hand Push Seeder మీరు అనుకునే డ్రమ్ సీడర్తోనే దాన్ని వేసుకున్నారు.
దాంతోనే సార్.
ఎంత దూరం ఇది?
ఇది ముప్పై ఆరు అంగుళాలకు వచ్చింది సార్ ఒక విత్తనం.
ముప్పై ఆరు అంగుళాలకు ఒక విత్తనం పడేలాగా వేసుకున్నారు. ఇప్పుడు ఇది బూడిద గుమ్మడి, మంచి గుమ్మడి అటువైపు వేసుకున్నారా?
అటువైపు ఉంది, అది రెండు ఎకరాల్లో, ఇది మూడు, అది రెండు,
అది ఎంత భూమిలో? ఇది రెండు ఎకరాలు, ఇది మూడు ఎకరాలు, అది రెండు ఎకరాలు. దాన్ని కూడా దీంతో వేసుకున్నారు.
దీంతో వేసాం.
ఏదైనా ఇంకా మిషన్ తెచ్చుకునే కాంచి దీంతోనే వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
ఇక దీంతోనే ఎప్పుడన్నా మొలకపోతే ఇద్దరిని తెచ్చి నాటించుకుంటాం.
ఓకే. ఆహాహా.
ఏడన్నా పోతే ఇద్దరిని పెట్టి
ఏడన్నా ఒకటి పోతే ఓ మనిషిని పెట్టేసి రెండు ఎకరాలు మూడు ఎకరాల్లో ఓ రోజంతా.
మా ఇంట్లో వాళ్ళు వాళ్ళు తిప్పుతారు,
ఓహో, మీ మీ ఆవిడ కానీ ఇంకెవరైనా ఉంటే వాళ్ళు కానీ కూలి మనిషిని కానీ పెట్టుకొని నాటించుకుంటారు.
నాటించుకుంటాం.
ఆమ్దాల చేను ఎన్నాళ్ళ క్రితం వేసుకున్నారు? అది మూడో నెలలు వేసారా?
మూడో నెలలు వేసాం
ఎన్ని ఎకరాలండి మొత్తం?
ఐదు ఎకరాలు,
ఆహా, ఇప్పుడు మూడు నెలలు అవుతుంది సుమారుగా వేసుకొని. మొత్తం ఐదు ఎకరాలు. ఎంతెంత దూరం సాలుకి సాలుకి మధ్యన?
ముప్పై అంగుళాలు,
ముప్పై అంగుళాల, ముప్పై ముప్పై ఆరు అంగుళాల, ముప్పై ఆరు అంగుళాలు.
ముప్పై ఆరు,
ఇంతకుముందు ఏమో ఇదేమో తొమ్మిది అంగుళాలు మొక్కజొన్నలు వేసుకునేది.
ఇది తొమ్మిది అంగుళాలు,
ఇక గుమ్మడి కానీ ఏదైనా ముప్పై ఆరు అంగుళాలు, ముప్పై ఆరు అంగుళాలతో వేసుకునేదేనే.
ముప్పై ఆరు అంగుళాలు, మొక్కకు మొక్కకు గ్యాప్
ఇప్పుడు మనం చూసాం అదంతా కూడా ముప్పై ఆరు అంగుళాలతో వేసుకునేది ఆముదాలు.
ముప్పై ఆరు అంగుళాలు.
సో ఇట్లా ఆముదాలు కూడా వేసుకున్నారు దీంతో.
దోశలు కూడా
దోశలు కూడా దీంతో వేసుకుంటారు. ఇంకా బెండ ఏమైనా పెట్టాలనుకుంటే ఇంకా తక్కువ దూరంలో వేసుకుంటారు, నాలుగైదు అంగుళాలు వచ్చేలాగా పెట్టుకుంటారు.
తక్కువ నాలుగు అంగుళాలకు వచ్చింది.
సో ఇట్లా మూడు మిషన్లు వాడుకుంటున్నారు.
మూడు మిషన్లు వాడతాం, బాగానే ఉంది సార్.
ఎట్టా పని చేస్తున్నాయి మరి ఇవన్నీ కూడా?
మాకు మెయింటెనెన్స్ ఏముండదు వీటికి,
ఏమన్నా మెయింటెనెన్స్ ఏమైనా ఉంటుందా? అంతకుముందు కంటే ఇప్పుడు కష్టం తగ్గిందా?
అంతకుముందు కంటే సింపుల్గా ఉంది.
సింపుల్గా ఉంది, మనుషుల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు.
వాళ్ళని తీసుకురావాలి, తీసుకుపోవాలి, మళ్ళీ మంచినీళ్ళు వేయాలి, మళ్ళీ వదిలిపెట్టి రావాలి. ఇది ఏం లేదు, మనం ఓన్గా చేసుకోవడం,
అదే సమయానికి పని అయిపోతుంది, అది తప్ప తప్పుతుందన్న బాధ లేదు.
భయం లేదు, బాగా ఈజీగా ఉంది.
సో ఇట్లా మీకు ఈజీగా. ఓకే రైట్ అండి, thank you.
right, thanks అండి.
ఇది Jagarlamudi Sammi గారు చెప్తా ఉన్నది. వీళ్ళు ఒకటి కాదు రెండు కాదు మొత్తం మూడు హ్యాండ్ పుష్ సీడర్లు, వీటిని వాళ్ళు డ్రమ్ సీడర్ అని కూడా అంటున్నారు. ఈ వీల్ సీడర్ తోటి వీటిని విత్తనాలు వేసుకోవడానికి వాడుకుంటున్నారు. ముందుగా ఒకటి మూడు సంవత్సరాల క్రితం కొనుగోలు చేశామని చెప్పారు. తర్వాత ఇంకోటి కొనుగోలు చేశారు, ఈ మధ్యన ఇంకోటి తీసుకున్నారు. మొత్తం మూడు మంగళగిరిలోని Kisan Choice నుంచి ఇవన్నీ కూడా తీసుకున్నాం అనేది వారు చెప్తా ఉన్నారు. సో ఈ మూడు వీడర్లు కూడా ఒక్క రోజులో ఒక్క మనిషి ఒక్కదాని సహాయంతో మొక్కజొన్న విత్తనాలు అయితే రెండు ఎకరాలు వేసుకోవచ్చు అంటున్నారు. ఎందుకంటే ఇది ఒకేసారి ఏడు పళ్ళు ఉన్నాయి, దీనికి తొమ్మిది అంగుళాల దూరంలో వచ్చే విధంగా వీళ్ళు సుమారుగా సెట్ చేసుకున్నారు. సో ఇది మొత్తం రౌండ్, దీనికి మాత్రం రెండే పళ్ళు ఉన్నాయి, ఇది ముప్పై ఆరు అంగుళాలు పడే విధంగా విత్తనాలు పెట్టుకున్నారు.
ఇత్తుకిత్తుకు ముప్పై ఆరు అంగుళాలు
ముప్పై ఆరు అంగుళాలు ఒక సీడ్ సీడ్కి ముప్పై ఆరు అంగుళాల దూరంలో విత్తనాలు పడే విధంగా. ఇదేమో ఒక్కొక్క విత్తనానికి తొమ్మిది అంగుళాల దూరం. ఈ రెండు కూడా అవే. ఎందుకు రెండు తెచ్చుకున్నారు అని అంటే ఒకసారి సమయం పదును తప్పిపోతుంది, అదును మించిపోతుంది కాబట్టి త్వరగా పని అవ్వాలంటే ఒకే రోజులో రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు విత్తనాలు పెట్టుకోవాల్సి ఉంటుంది. అందుకని రెండు మిషన్లు ఉంటే ఈజీగా పని అవుతుందని చెప్పేసి మన సమయం తప్పిపోకుండా ఉండడం కోసం ఒక రోజు అవసరం కోసమే తీసుకొని వచ్చాము. రెండో మిషన్ కూడా మళ్ళీ కొనుక్కొచ్చుకున్నాము. ఈ రెండు కూడా మొక్కజొన్న విత్తనాలు వేసుకుంటున్నాం అనేది వారు చెప్తున్నారు. ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒక సీడర్ కాస్ట్ ధర పడింది అనేది వారు చెప్తున్నారు. దీంతో పాటుగా మొత్తం పన్నెండు టీత్స్, పన్నెండు పళ్ళు వస్తాయి. మనము కనీసం ఐదు అంగుళాల దూరంలో ఉండే విధంగా అడ్జస్ట్ చేసుకున్నట్లయితే పన్నెండు సెట్ పన్నెండు కూడా సెట్ చేసుకోవచ్చు.
సెట్ అయిపోతాయి.
తర్వాత ఎవరి అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళు ఎంత దూరం పడాలనే దాన్ని బట్టి ఎన్ని పళ్ళు ఉండాలనే విషయాన్ని సెట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది అని చెప్తున్నారు. వారు మూడు తీసుకోవడమే కాదు, ఈ ఊర్లో ఇంకో ముగ్గురు నలుగురు కూడా వీటిని వాడుతున్నారని చెప్తున్నారు. వారే కాదు, వారి ఫ్రెండ్ ఎక్కడ బల్లా కర్ణాటకలో బళ్ళారి కర్ణాటకలో ఉన్న వారికి కూడా ఇంకొక ఐదు మిషన్లు నేనే తీసుకొని వాళ్ళకి పంపించాను.
కర్ణాటక బళ్ళారి
వాళ్ళు మొక్కజొన్న విత్తనాలు వేసుకోవడానికి ఒకే రోజు ఐదు మిషన్లు తీసుకెళ్లారనేది కూడా వారు చెప్తా ఉన్నారు. ఇది వేసుకోవడం అయితే చాలా ఈజీగా ఉంది. ఎందుకంటే ఇంటి మనుషులే వారు కానీ వాళ్ళ భార్య కానీ వాళ్ళు లేదా వాళ్ళ అబ్బాయి కానీ వాళ్ళందరూ కలిసి వాళ్ళే విత్తనాలు వేసుకుంటున్నామంటున్నారు. కొంతమంది అయితే వెనకాల ఈ మట్టి పూడపడానికి ఒక రోలర్ పెట్టుకుంటారు, దీంతో పాటే వస్తుంది కదా, అది కూడా మీకు వచ్చాయి వీటితో పాటు?
వస్తుంది సార్, వచ్చినాయి సార్.
ఆహా వచ్చాయి, కానీ వీళ్ళు వాడటం లేదు. ఎందుకంటే వీళ్ళది రేగడి భూమి, విత్తనాలు వేసుకున్న రోజే నీళ్లు కట్టుకుంటారంట. అందుకని వీళ్ళు దాన్ని పెద్దగా ప్రత్యేకంగా పూడ్చాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా పూడిపోయింది చాలనుకుంటున్నారు. కొంతమంది ఎర్ర భూముల్లో పంటలు సాగు చేసే వాళ్ళు విత్తనాలు వేసుకుంటున్నప్పుడు మాత్రం మట్టి కప్పుకోవడానికి దాన్ని బిగించుకుంటే సరిపోతుంది అని అంటున్నారు.
అది మట్టి బుడతానికి బిగిస్తారు
అది అది వేసుకున్నప్పుడు కొద్దిగా, అంటే ఇదేమో చాలా ఈజీగా వెళ్తుంది, అదేం కొద్దిగా లోడ్ పడినట్టుగా వెళ్తుంది, కానీ అది కూడా నెట్టుకోవచ్చు కదా ఈజీగానే, దీని వెంబడే ఉంటుంది.
లోడు, దాని ఎమ్మటే ఉండి సార్.
సో అట్లా కూడా వేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ విత్తనాలను సైజును బట్టి, అంటే ఇప్పుడు ఇందులో మొక్కజొన్న విత్తనాలు ఉన్నాయి, దీనికి ఒక వీలు ఉందన్నమాట, సీడ్ సైజు. సో ఇది కాకుండా మొత్తం పద్దెనిమిది రకాల విత్తనాలు వేసుకునే విధంగా అనేక రకాల సైజుల్లో కూడా ఆ సీడ్ వీల్స్ ఇచ్చారు.
పద్దెనిమిది రకాలు ఉన్నాయి.
ఏది కావాలనుకుంటే అది మార్చుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న సెటప్ ఇచ్చారు, దాన్ని ఓపెన్ చేసుకోవచ్చు ఈజీగా, ఎలాంటి పానా అవసరం లేదు, ఎలాంటి ఏది అవసరం లేకుండానే ఈజీగా మార్చుకోవడానికి స్పానర్ కూడా అవసరం లేకుండా చేసుకోవచ్చు అనేది కూడా వారు చెప్తున్నారు.
హోల్ ఏం లేదు.
సో ఇట్లా ఇదన్నీ వాడుకుంటున్నాను, గతం కంటే ఇప్పుడు అనుకున్న సమయానికి అనుకున్న రోజున విత్తనం వేసుకోగలుగుతున్నాం, అదైతే మాకు ముందు అనుకూలంగా ఉంది అని చెప్తున్నారు. అదేవిధంగా గతంలో ఒక ఎకరం విత్తనం మొక్కజొన్నలో వేసుకోవాలనుకుంటే నలుగురు మనుషులు పనిచేసే వాళ్ళు రెండు వేల రూపాయలు వాళ్ళకి కూలీగా చెల్లించాల్సి వచ్చేది. ఇప్పుడు ఒక్క మనిషి ఒక రోజంతా కష్టపడితే ఒక ఎకరం విత్తనం వేసుకోగలుగుతున్నారు, రెండు ఎకరాల విత్తనం వేసుకోగలుగుతున్నారు.
రెండు ఎకరాలే
అంటే రెండు ఎకరాలంటే దాదాపు నాలుగు వేల రూపాయల ఖర్చు, ఒక్క మనిషితో నాలుగు నాలుగు వేల రూపాయల పనిని చేసుకోగలుగుతున్నాం అనే విషయాన్ని కూడా వారు చెప్తున్నారు. సో అంటే దాదాపుగా ఒక ఎకరం వేసుకున్న పదిహేను వందల రూపాయలు ఎకరానికి ఖర్చు తగ్గినట్టు. అదేవిధంగా విత్తనాల ఖర్చు కూడా గతంలో మూడు ప్యాకెట్ల విత్తనాలు పట్టేవి, ఇప్పుడు రెండు ప్యాకెట్లు సరిపోతున్నాయి అంటున్నారు. ఒక్కో ప్యాకెట్లో నాలుగు కేజీల విత్తనాలు ఉంటాయి, వాటి ధర సుమారు పదహారు వందల రూపాయలు, అంటే ఒక వంద రెండు వందలు అటు ఇటుగా ఉంటాయి కంపెనీలను బట్టి. సో అట్లా ఒక ప్యాకెట్ విత్తనాలు అంటే ఒక నాలుగు కేజీల విత్తనాలు కూడా ఖర్చు తగ్గాయి. అంటే దానికి ఒక పదిహేను వందలు వేసుకున్న విత్తనాలు వేసే వాళ్ళ ఖర్చు పదిహేను వందలు వేసుకున్న అంటే ఒక మూడు వేల రూపాయలు ఎకరానికి సేవ్ అవుతున్నాయి. వీళ్ళు పదిహేను ఎకరాలు సేవ్ చేస్తున్నారు, పదిహేను ఎకరాలు సాగు చేస్తున్నారు కాబట్టి మొత్తం దాదాపు ముప్పై నలభై వేల రూపాయలు ఒకసారి పంట నాటుకున్నప్పుడే వారికి సేవ్ అవుతున్నట్టు అనుకోవచ్చు.
ఒకసారి బలానికి వస్తుంది,
ఎందుకంటే దీనికి ఆరు వేల ఐదు వందలు ఒక రెండు మూడు ఎకరాలు వేసుకుంటే కూడా దీని మీద దీన్ని పెట్టుకున్న డబ్బులు అయితే ఈజీగా ఒకసారికి తిరిగి వస్తాయి అనేది చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలిసిపోతూ ఉంది.
అయిపోయింది.
సో ఇట్లా ఎవరైనా కొనుగోలు చేయాలంటే ముందుగా ఇట్లా అందరూ మూడు తీసుకోవాలని కాదు, ఒకటి తీసుకొని లేదా ఇప్పటికే వాడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు, లేదా ఒకటి కొనుగోలు చేసి కొన్ని విత్తనాలు వేసుకొని చూసుకొని ఏ విధంగా పడుతున్నాయి, గతంలో ఏ వేసుకుంటే ఎట్లా ఉండేది, ఇప్పుడు దీని ఖర్చు ఎట్లా తగ్గింది, సమయానికి ఎట్లా వేసుకోగలుగుతున్నాం, అన్ని విషయాలు బేరీజ్ వేసుకున్న తర్వాత మనకు బాగుంది అనుకుంటే ఇంకా అవసరం అనుకుంటే మళ్ళీ ఇంకోటి కొనుక్కోవచ్చు. కానీ ఒకదాంతో అయినా చిన్న కమతాల్లో చేసుకునే వాళ్ళకి, సొంతంగా వ్యవసాయం చేసుకునే వాళ్ళకి, కూలీ మనుషులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, సమయ సరైన సమయానికి కూలీ మనుషులు దొరకని ప్రాంతాల్లో ఈ సీడర్లు మాత్రం చాలా ఉపయోగకరంగా ఉంటాయనే విషయం మాత్రం వారిని చూస్తే మనకు తెలిసిపోతుంది. సో మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే. Okay, right, thank you.